తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
మంత్ర రూపంలో వచ్చేసరికి ప్రతి అక్షరమునకు స్వరం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి చిన్నప్పటి నుంచి 10-12 ఏళ్ల పాటు వ్యాకరణాదులలో శిక్షణ తీసుకుని చేసినటువంటి వాళ్ళు గురువులు అవుతారు తప్ప స్వరాన్ని ఇష్టం వచ్చినట్టు మారిస్తే దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. కొన్ని మంత్రములను గురువుల ద్వారా ఉపదేశం పొందండి.
హ్మ్.
ఆ ఉపదేశ మంత్రం చెయ్యండి.
తీసుకోవాలి. హ్మ్.
ఉపదేశము లేకపోతే హాయిగా శ్రీమాత్రే నమః ఇలాంటి, లేదా లలితా సహస్రంలో ఒక నామం తీసుకోండి, శ్రీమాత శ్రీమాత అనుకోండి, పర్వాలేదు, అమ్మవారికి ఆనందం కలుగుతుంది.
హ్మ్. లేకపోతే ఈ పక్షంలో. హ్మ్.
రామ లేక లామ అంటే కూడా ఆనందపడతాట రాముడు.
<chuckles> హ్మ్.
ఎందుకని? మనందరం చిన్నపిల్లలం కనుక.
హ్మ్.
మా మనవడు వచ్చాడు అనుకుందాం, వాడు వచ్చి రామ అనమంటే లామ అంటే ఆహా నా మనవడు ఎంత ముద్దుగా పలికాడు అంటున్నావా లేదా మనం?
<chuckles> అవును. మురిసిపోతాం.
అలాగే మనం ఎప్పటికీ భగవంతుడికి పిల్లలం కనుక నామం ఎలా ఉచ్చరించినా పర్వాలేదు, మంత్రం దగ్గర జాగ్రత్తగా ఉచ్చరించాలి.
హ్మ్. హ్మ్.
ఉచ్చరిస్తే ఉపయోగం, లేకపోతే ఉపయోగం లేదు.
హ్మ్.
ఒక్కోసారి బూడిదలో పోసిన పన్నీరు అవడం పక్కన పెడితే బెడిసి కూడా కొట్టచ్చు.
అలా ఉంటాయండి తిరిగి?
స్పష్టత అలా కూడా ఎందుకు ఉండదు మరి?
ఆ!
మీరు రోజును భగవంతుని ఏమనాలో తెలియక చాముండాయే విచ్చే అనే మంత్రంలో ఒక ఆవిడ ఆ చా విడదీసేసి ఇష్టం వచ్చినట్టు పలికితే ఏమవుతుంది?
హ్మ్.
అప్పుడు
హ్మ్. దోషం కదా!
అసభ్యం వస్తుంది కదా.
అవును.
అందువల్ల ఎప్పుడైనా మనం మాట్లాడే మాటను బట్టే ప్రమాదాలు వచ్చి పడతాయి.
హ్మ్.
వచనం వల్లే లాభం, వచనం వల్లే ఇది. ఓ చిన్న విషయం చెప్పని విషయం, దేవి భాగవతంలో వృత్రాసుర వృత్తాంతం ఉంటుంది.
హ్మ్.
ఏముంటుంది?
వృత్రాసుర వృత్తాంతం.
ఇంద్రశత్రో వివర్ధస్వ అని మంత్రం చదవాలనుకున్నాడు త్వష్ట అనే ఒక ప్రజాపతి. ఆ మంత్రం ఏంటి? ఇంద్రశత్రో వివర్ధస్వ.
హ్మ్.
ఇంద్రశత్రువ అంటే ఇంద్రుడికి శత్రువుగా పుట్టబోతున్న ఓ కుమార వృత్రాసుర వివర్ధస్వ, అభివృద్ధి పొందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంద్రుడి మీద కోపంతో యజ్ఞం చేస్తున్నాడు త్వష్ట అనే ఒక ప్రజాపతి. ఇంద్రుడిని నాశనం చేయడానికి ఎవరిని సృష్టించాలి? ఒక రాక్షసుడిని సృష్టించాలి. వాడు తన కొడుకు అవుతాడు, వాడి ద్వారా ఇంద్రుడిని చంపాలి.
పుట్టిస్తారు.
అందుకని ఆ పుట్టేవాడు ఇంద్రుడి శత్రువు కదా. అందుకని ఇంద్రునికి శత్రువుగా పుడుతున్న వృత్ర అభివృద్ధి పొందు అని మంత్రం చదువుతూ నెయ్యి వేయబోయాడు. కానీ కోపం ఎక్కువైపోవటం వల్ల, ఆవేశం ఎక్కువైపోవటం వల్ల ఆయాసం వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏం చేశాడు? ఇంద్ర అని ఆపాడు, శత్రు అన్నాడు, వివర్ధస్వ.
హ్మ్.
కేవలం ఇంద్ర శత్రు అని విడదీయడం వల్ల ఏమైపోయిందనమాట?
వీరికి
శత్రు నాకు శత్రువైన ఇంద్ర ఓ ఇంద్రుడా వివర్ధస్వ అభివృద్ధి పొందు.
ఆయనకి
ఇప్పుడు యజ్ఞం ఇంద్రుడికి అభివృద్ధి ఇచ్చింది, పుట్టినవాడికి నాశనం ఇచ్చింది.
<laughs> అక్షరం ఒక్కటి మారితే
కేవలం గ్యాప్, పైగా అక్షరంలో తేడా కూడా లేదు.
ఆ!
ఇంద్రశత్రువు కలపకుండా ఇంద్ర శత్రు అని ఆపడం వల్ల ఇంద్ర శత్రువ నువ్వు అభివృద్ధి పొందు అయ్యింది. దాంతో ఇంద్రుడికే చివరికి విజయం వచ్చింది, వృత్రాసురుడు తెచ్చాడు.
హ్మ్. హ్మ్.
త్వష్ట లాంటి ప్రజాపతి మహామంత్రవేత్తే రవ్వంత తేడా చేస్తే అంత దెబ్బతింటే ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మంత్రాన్ని విరిచేస్తే అప్పుడు అంత అర్థాలు మారిపోతున్నాయి, అనర్థాలు తెచ్చిపెడతాయి.
హ్మ్. లలితా సహస్రనామంలో ఇలాంటి దోషాలు ఎక్కువగా చేస్తున్నారని చెప్తూ ఉంటారండి.
సహస్రనామం చదివితే నష్టం లేదు, అదే చెప్పింది ఇప్పుడు మీకు.
ఆ!
సహస్రనామం చదివేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, నామముల ఎడల ఏ దోషము లేదు, మీరు ఏం చదివినా అమ్మ సంతోషిస్తుంది.
హ్మ్. హ్మ్. మంత్రం. హ్మ్.
ఒకవేళ తప్పు చదివినా అది మంత్రంగా మారిస్తే, ఇప్పుడు దానికి శ్రీమాత శ్రీ మహారాజ్యం చదివారు, అప్పుడు అందులో తప్పులు వచ్చాయి, తేడా రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్యై నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని చదువుతున్నప్పుడు ఐంకారంతో బీజాలతో కలిపి అప్పుడు ఉచ్చారణలో లోపాలు వస్తే ప్రమాదం.
ఆహా!
అందువల్ల ఇప్పుడు చాలామంది రోజు ఉన్మేష నిమిషోత్పన్న అని విడదీయడం, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి ఒకటే సమాసం అని తెలియకపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది.
హ్మ్. హ్మ్. మొత్తం ఒకటే. హ్మ్.
అందువల్ల మంత్రముగా అనుష్ఠానం చేస్తున్నప్పుడు గురువుల్ని పట్టుకోండి, అప్పుడు మీకు అందులో ఉన్న దోషాలు మిమ్మల్ని అంటావు.
హ్మ్.
నామములు ఎలా చేసుకున్నా పర్వాలేదు, అవి దశమి నాడు చేసుకోండి.
హ్మ్. ఆ రోజు.
ఆ రోజు ఇవన్నీ కుదరకపోతే ఏమీ లేకపోతే ఇందాక చెప్పినట్టుగా శ్రీమాత అనుకోండి, గట్టిగా ఇంత కుంకుమ పూజ చేయండి.
హ్మ్.
అనంతరం శమీ వృక్షం జమ్మి చెట్టుకి పూజ చేయాలి.
హ్మ్.
సంస్కృతంలో శమి, తెలుగులో జమ్మి. చెట్టుకి యథాశక్తిగా పూజ చేయండి. మా పీఠంలో అయితే హాయిగా పెద్ద జమ్మి వృక్షం ఉన్నది, ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది.
వృక్షం ఉంది. హ్మ్.
మాకు జమ్మి అంటే ఇష్టం, బిల్వం అంటే ఇష్టం, వాటన్నిటినీ వనం చేసాం. మీరు వెళ్ళేటప్పుడు ఎన్ని బిల్వాలు ఉన్నాయో చూడండి.
హ్మ్. తప్పకుండా చూస్తాను.
ఏకబిల్వం, మహాబిల్వం, త్రిదళం, మూడు దళాలుగా విడిపోయే బిల్వం, ఇవన్నీ కూడా మన పీఠంలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
కదంబ వృక్షాలు ఉన్నాయి. ఉద్యానం చాలా బాగా పెంచుతున్నాం. వినాయక చతుర్థికి పనికొచ్చే 21 పత్రులు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ ప్రజలకు చూపిస్తే చాలా సంతోషిస్తారు.
తప్పకుండా.
దాంతోపాటు నాకు మాతృపితృభక్తి, శిశురభక్తి కూడా, తల్లిదండ్రుల్ని అత్తమామల్ని కూడా విగ్రహ రూపంలో పెట్టి రోజు పూజిస్తూ ఉంటారు.
ఎంత చక్కగా <laughs>
వాళ్ళ వల్లే ఈ శరీరం వచ్చి వాళ్ళు నిలబెడుతున్నారు, ఈ పీఠాన్ని నిలబెట్టారు కనుక.
నిజమే. హ్మ్.
ఇవన్నీ శాస్త్రం.
హ్మ్.
ఆ రోజున విజయదశమి నాడు జమ్మి చెట్టుకి ప్రదక్షిణ చేయండి.
ఓహ్! హ్మ్.
ఒక శ్లోకం ఉన్నది, అది మంత్రశాస్త్రం, బృహస్పతి రాసింది.
హ్మ్. హ్మ్.
శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి.
హ్మ్.
ఇక నాలుగో పాదం దగ్గరే అందరూ కన్ఫ్యూజ్ అవుతారు.
రామస్య. ఆ! రామస్య.
రామస్య ప్రియదర్శిని అని చాలా కాలం చదువుతారే, కాదు.
ఆ!
కావాలంటే ధూళిపాడ మహాదేవమణి గారు లాంటి సంస్కృత పండితులను అడగండి, తాళపత్ర శ్లోకాలు ఇస్తారు.
ఆ!
రాజమండ్రి కాలేజీ ఉంది కదా, సంస్కృతం కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపాల్, ఆయన పేరు ధూళిపాడ మహాదేవమణి గారు.
హ్మ్.
వీళ్ళంతా సంస్కృతంలో పుట్టి పెరిగినవాడు. రామస్య ఆక్లిష్ట కర్మిణి, రామస్య అక్లిష్ట కర్మిణి, రామస్య అక్లిష్ట కర్మిణి.
అలా పలకాలండి. ఆ!
అయితే పాఠాంతరంలో రామస్య ప్రియదర్శిని చదవడం తప్పేం లేదు, అది ఛందస్సులో కానీ పాదంలో కానీ దోషాలు లేవు కనుక.
ఉంటుంది. హ్మ్.
ఏమైతేనే శమి అనేది పాపమును తొలగిస్తుంది, శత్రువులను తొలగిస్తుంది, అర్జునుడి యొక్క ధనుస్సుని ధరించింది, రామునికి కష్టమైన కార్యక్రమాలు సులభంగా అయ్యేలా చేసి పెట్టింది అని అర్థం వచ్చే ఆ శ్లోకాన్ని ఆ రోజు చదివి చుట్టూతా ప్రదక్షిణ చేసిన, కొంతమంది కాగితాల మీద రాసి అక్కడ పెడతారు, పూర్వం తాళపత్రాల మీద రాసి ఆ జమ్మి చెట్టు మొదట్లో వేసేవారు.
ఒకటి. హ్మ్. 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 పెడతా. <chuckles> పెట్టేవాళ్ళలా.
ఇవన్నీ కూడా మనకి శుభాన్ని కలిగిస్తాయి.
హ్మ్.
శమీ వృక్షం శనికి ఎంతో ఇష్టం.
ఓ.
శనైశ్వరుడు శమీవృక్షం ప్రాంతంలో ఉంటాడు. అందుకే జమ్మి చెట్టుని శనికి కూడా ప్రతీకగా పెడతారు.
హ్మ్. ఓ.
ప్రదక్షిణ చేస్తే శత్రుదోషాలు పోవడమే కాక శని దోషములు కూడా, ఏలినాడి శని దోషములు వంటివి పోతాయి.
హ్మ్.
శనైశ్వర అనుగ్రహం లభిస్తుంది. ఒక్క శనైశ్వర అనుగ్రహం ఉంటే తక్కిన గ్రహాల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.
ఇంకన్నీ. హ్మ్.
శనైశ్వరుడు అనుగ్రహిస్తే చాలా ఆనందపడతాడు. మనం చేసిన పాపాలను బట్టి శిక్షిస్తాడు తప్ప వ్యక్తిగత ద్వేషం పెట్టుకోడు ఆయన.
హ్మ్. హ్మ్. కానీ అందరూ భయపడుతుంటారు కదండి.
ఏం భయం అక్కర్లేదమ్మా.
<chuckles>
నిజానికి ఈ గ్రహాలు ఏం చేస్తారు?
హ్మ్.
మనం చేసిన పాపములకు తగిన శిక్ష, పుణ్యాలకు తగిన రక్ష ఇస్తారు.
హ్మ్.
ఇవాళ గ్రహదోషాలు ఎందుకు వస్తున్నాయంటే మనం చేసిన పాపాలే, ఇవన్నీ మన కర్మలే.
హ్మ్. హ్మ్.
అందువల్ల మీ ఎఫ్డి ఎలా అయితే మీకే చేతికి వస్తుందో మీరు వద్దనుకుంటే తప్ప, ఇంకా మన ఎఫ్డి వద్దనుకుంటే ఎవరికైనా రాసేవచ్చు. కానీ ఇది ఎలా కుదరదు, చచ్చినట్టు మన ఆదాయం మనం అనుభవించాల్సిందే.
ఎవరిది వాళ్ళు అనుభవించవచ్చు.
ఇది ఎటువంటిదో చెప్పారో తెలుసా?
ఆ!
మనము చేసిన పుణ్యపాప కర్మముల ఫలితము కడుపులోకి వెళ్ళిన అన్నం వంటిదట.
హ్మ్.
విను తళియనిడిన అన్నం బునుబోలే అని మార్కండేయ పురాణంలో చెబుతాడు. అంటే ఒక్కసారి అన్నం పూర్తిగా తినేసి మంచినీళ్ళు తాగేశారు, కడుపులోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక అది మీరు ఏం చేయగలుగుతారు? ఎదురుగుండా ఉన్న అన్నం అయితే వద్దంటారు, కానీ కడుపులోకి వెళ్ళాక అది మంచి అన్నం అయితే ఏం చేస్తుంది?
ఆపగలం.
బలం ఇస్తుంది.
శక్తిని.
ఏ కుళ్ళిపోయిన ఆహారము క్రిందటి సంవత్సరం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసుకొచ్చిన పెరుగు ఇలాంటివి అనుకోండి, ఆ ఆహారం కడుపులోకి వెడితే కీడు చేసి పెడుతుంది.
<laughs> అవును.
అది పోవాలంటే వాళ్ళు ఏం చేయాలి? అయితే ఏదన్నా మలం ద్వారా వెళ్ళిపోవాలి, లేదా వామిటి చేసుకుని వామిటింగ్ ద్వారా బయటికి పంపించాలి. అయినా ఎంతో కొంత ప్రభావం ఉంటుంది దాని ఎఫెక్ట్.
హ్మ్. హ్మ్.
అలాగే మనం చేసిన పుణ్యపాపకర్మల్లో పాపకర్మలని ఇదిగో ఈ గ్రహముల యొక్క పీడ ద్వారా అనుభవిస్తాం, పుణ్యములను వారి అనుగ్రహం ద్వారా అనుభవిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
చెప్పాక కడుపులోకి వెళ్ళిన అన్నం లాంటిది, దాన్ని కూడా మనం ఏదో రకంగా మందేసి కక్కేసి పోగొట్టుకుంటున్నాం లేదా?
హ్మ్.
అదే ఈ ప్రదక్షిణ అంటే. ప్రదక్షిణ ఔషధం.
హుహు. హ్మ్.
ఔషధం వల్ల కడుపులోకి వెళ్ళిన కుళ్ళిన అన్నం రోగం తెచ్చినా ఆ రోగం ఎలా తొలగుతోందో శమ్మికి ప్రదక్షిణ చేస్తే, జమ్మి చెట్టుకి ప్రదక్షిణ చేస్తే ఈ చేసిన కర్మల యొక్క ప్రభావం కొంతవరకు 90% వరకు పోగొట్టుకుంటాం.
హ్మ్.
10% ఎవరైనా అనుభవించక తప్పదు.
ఎవరికైతే ఇప్పుడు శని దోషాలు ఉన్నాయో, ప్రత్యేకంగా ఏలినాటి శని ఉన్నవాళ్ళు.
వాళ్ళు కూడా ఈ జమ్మి చెట్టుకి, అందరికీ జమ్మి యొక్క ప్రదక్షిణ చాలా అవసరం.
హ్మ్.
నవగ్రహాలకి ఒక్కొక్క చెట్టు ఉంది, అన్నిటికీ చెట్లు ఉన్నాయి.
హ్మ్.
అందులో జమ్మి చెట్టు శనైశ్వరుడికి అన్నమాట.
ఓ. హ్మ్.
అందువల్ల ఒక మోదుగు చెట్టు, చండ్ర, ఈ మొత్తం 9 వృక్షాలు నవగ్రహాలకి ప్రత్యేక పోతారు. అందుకని ఇప్పటికి కూడా మూలికావనాలు అలాగే చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇవంతా పురాణాల్లోనూ మంత్రశాస్త్రాల్లోనూ చెప్పబడ్డది.
ఉన్నవి. హ్మ్.
ఏది ఏమైనా విజయదశమి నాడు అమ్మని పూజించటం, పూజిస్తున్న వాడిని ప్రోత్సహించటం, ఆ రోజున జమ్మి చెట్టు ప్రదక్షిణ, ఇవన్నీ కూడా గ్రహానుగ్రహం లభించేలా చేస్తుంది.
హ్మ్.
అమ్మ అనుగ్రహంతో ఏటికేడాది సుఖంగా ఉంటాం. 10 రకాల పాపాలు పోతాయి, జాతకం మారుతుంది.
అన్నీ.
మారకపోతే ఈ పూజలు ఎందుకు?
<chuckles> అందుకే.
మారతాయి, నమ్మి చెయ్యాలి, తప్పక శుభమే కలుగుతుంది.
హ్మ్. చాలా చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలండి.
శుభం.